హలో నమస్తే, వనకం, ససర్కాల ఆదాబ్. నేను మీ Gaurav. Welcome back to our channel unique update. So ఏంటంటే Naa Anveshana, ఏజూడ్, హర్ష సాయి, బయ్యా సన్నీ యాదవ్ వీళ్ళందరూ కూడా పెద్ద యూట్యూబర్లు. కాదు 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 పెద్ద యూట్యూబర్లు అనడం కంటే కూడా తెలుగులో చాలా పేరు మోసిన యూట్యూబర్లు. ఎందుకంటే వీళ్ళను మ్యాక్సిమం తెలు మన తెలుగు ప్రేక్షకులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా ఫ్యామిలీస్ని కొంతమందిని వదిలిపెడితే నైంటీ నైన్ పర్సెంట్ వీళ్ళందరినీ గుర్తుపడతారు. వీళ్ళందరినీ గుర్తుపడతారు. ఇందులో అన్వేష్ గారిని అయితే ప్రతి ఒక్కరు గుర్తుపడతారు, హర్ష సాయిని కూడా గుర్తుపడతారు, మ్యాక్సిమం అందరినీ గుర్తుపడతారు అనుకోండి. బట్ ఏంటంటే వీళ్ళందరూ కూడా మన చెవులో ముద్దు మందారు పెట్టి మనల్ని ఎర్రి పప్పల్ని చేస్తున్నారా అంటే కొన్నిసార్లు అవుననే అనిపిస్తుంది. సో ఇక్కడ ఫ్యాన్స్ ఎవరైనా ఉంటే వాళ్ళు హర్ట్ కావచ్చు, బట్ చెప్పేది నిజం. ఎందుకంటే ప్రతి ఒక్కరి వెనకాల కూడా ఏదో ఒక లొసుగు ఖచ్చితంగా ఉంది. ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక ఇల్లీగల్ పని చేసిన తర్వాతనే ఈరోజు ముద్ద మందారాల్లా మారిపోవడం జరిగింది. సో అందుకే నేను చెప్పాను, మనల్ని ఎర్రి పప్పల్ని చేస్తున్నారా అంటే అవును, వీళ్ళందరూ ప్రతి ఒక్కరి వెనక ఒక తప్పు ఉంది. ఇప్పుడు ఆ తప్పును కవర్ చేసుకోవడానికి ఇప్పుడు మంచి వాళ్ళలా అందరూ మారిపోయారు ఇప్పుడు. సో ఇవి మాట్లాడదాం ఒక్కసారి వీళ్ళ గురించి మాట్లాడగలము. ఒక ఇష్యూ అయింది, ఒక వారం పది రోజుల కింద ఒక ఇష్యూ అయింది. ఆ ఇష్యూ గురించి ఎక్కడో మొదలయ్యి ఎక్కడో వచ్చింది. అది ఒక వానలా మొదలైంది, ఇప్పుడు ఒక గాలి వానలాగా మారిపోవడం జరిగింది. మరి అది ఇంకా ఎక్కడి వరకు వెళ్తుందో తెలియదు, ఫుల్ స్టాప్ పడట్లేదు. అది రోజుకొక టాపిక్ డైవర్ట్ అవుతూనే ఉంది. సో సమస్య ఎక్కడి నుంచి మొదలైంది అంటే ముందుగా శివాజీ గారి దగ్గర నుంచి. శివాజీ గారు దండోరకు సంబంధించిన ప్రీ రిలీజ్ ఈవెంట్లో ఆయన ఏమన్నారంటే, ఆడవాళ్ళు పద్ధతిగా బట్టలు వేసుకోండి అమ్మా అని ఆయన చెప్పాడు. అందులో ఏమన్నా తప్పుందా? తప్పులేదు. ఇంట్లో వాళ్ళ కూతుర్లకి ఏ విధంగా చెప్తాడో అదే విధంగా నార్మల్గా లేడీస్కి చెప్పడం జరిగింది. ఆడవాళ్ళు పద్ధతిగా బట్టలు వేసుకోండి అమ్మా అని చెప్పి అందులో ఒక రెండు మూడు వర్డ్స్ కొంచెం వదిలేశాడు అనుకోండి. సో వర్డ్స్ని పక్కన పెడితే ఆయన చెప్పింది కరెక్టా తప్ప? కరెక్టే. కానీ దీనికి కొంతమంది సంఘ సంస్కర్తలు వచ్చి ఇష్టానుసారంగా మాట్లాడడం జరుగుతుంది. శివాజీ గారు అలా అంటారు, ఆయన ఏం చెప్పాడు? పద్ధతిగా బట్టలు వేసుకోండి అమ్మా, కానీ నువ్వు ఖచ్చితంగా వేసుకోవాలి అని అన్నాడా? పద్ధతిగా బట్టలు వేసుకుంటే మిమ్మల్ని అమ్మ అని అంటారు, లేకపోతే నీ అమ్మ అనే రేంజ్లో ఉంటారు అని చెప్పి నిధి అగర్వాల్ని ఎగ్జాంపుల్గా తీసుకొని ఏం చెప్పారంటే, ఆమె రీసెంట్గా ఒక మాల్కి వెళ్ళింది. మాల్లో పాపం అభిమానులు ఎక్కువ ఉన్నారు. ఆ తాకిట్లో ఆమె డ్రెస్ ఒకవేళ జారిపోయి ఉంటే, ఎవడైనా అభిమాని చేయి సడన్గా ఇలా పడి ఆ డ్రెస్ జారిపోయి ఉంటే ఆమెకు ఎంత అవమానకరంగా ఉండేది, జీవితంలో తనను తాను క్షమించుకునేదా? ఎందుకంటే అక్కడ వీడియో రికార్డింగ్ అవుతుంది, ఆ వీడియోలు సోషల్ మీడియాలో ఎప్పటి వరకు ఉంటాయి కాబట్టి తనను తాను క్షమించుకోలేదు అని చెప్పి ఆయన రెస్పెక్టివ్గా ఆన్సర్ చెప్పడం జరిగింది. అందులో తప్పేముంది? పద్ధతిగా బట్టలు వేసుకోండి అంటే కోపం వచ్చిన వాళ్ళని ఫస్ట్ టైం మన మన దగ్గర నుంచి చూసాం తెలుగు వాళ్ళని. మీరే అర్థం చేసుకోండి, పద్ధతిగా బట్టలు వేసుకోండి అంటే కోపం వచ్చింది మనలకు. కొంతమందికి అనసూయ లాంటి వాళ్ళకు, చిన్మయి లాంటి వాళ్ళకు వీళ్ళ కోపం వచ్చి ఇక ఇష్టానుసారంగా నువ్వెలా అంటావు, అది మా హక్కు, మా బాడీ అంటే, అనసూయ గారు ఇంట్లో సొంత కొడుకు చెప్తేనే మారని ఆవిడ, ఆమె పెద్ద కొడుకు నువ్వు ఇలాంటి డ్రెస్లు వేసుకోకమ్మా అంటే అది నా చాయిస్ అని చెప్పి చెప్పిన ఆవిడ, శివాజీ గారు చెప్తే మారతారా, నువ్వు చెప్తే మారతారా, నేను చెప్తే మారతారా? ఎవరు చెప్పినా మారరు, ఆమె అలాగే ఉంటారు, ఆమెను అలాగే వదిలేసేయండి.
సో ఈ ఇప్పుడు ఈ సిచ్యువేషన్ మీద డిబేట్ జరుగుతున్నప్పుడే ఇందులోకి ఒక పెద్ద వ్యక్తి ఎంటర్ కావడం జరిగింది. ఆయన ఎంటర్ కాకపోతే బాగుండేది. ఆయనే నాగబాబు గారు. నాగబాబు గారు ఇలాంటి విషయం మీద మాట్లాడడం కరెక్ట్ కాదు. ఎందుకంటే ఆయన ఆల్రెడీ ఒక పార్టీలో ఒక కీలక బాధ్యతలో ఉన్నారు కాబట్టి వేరే సమస్యలు లేనట్టు ఈ సమస్య గురించి మాట్లాడడం అనేది తప్పు. ఎందుకంటే ఇది ఆయన ఒక సెలబ్రిటీగా మాట్లాడా లేకపోతే ఒక పెద్ద మనిషిగా మాట్లాడా అనేది పక్కన పెడితే ఆయన ఒక పార్టీకి సంబంధించిన వ్యక్తిగా ఉన్నాడు కాబట్టి ఇప్పుడు ఏది మాట్లాడినా అది పార్టీ మీద ఇంపాక్ట్ అవుతుంది. అక్కడ పవన్ కళ్యాణ్ గారు ఆయన ఉండి ఆయన ప్రజల కోసం ఏవో చేస్తుంటే ఈయన ఇలాంటి తలనొప్పులన్నీ మీదేసుకుంటే అది మళ్ళీ పార్టీ పరంగా వెళ్ళిపోయి పార్టీకి నెగిటివిటీ వస్తుంది. కాబట్టి ఇలాంటి విషయాల గురించి ఆయన స్పందించకపోతేనే బాగుంటుంది. స్పందించాలంటే పదవి వదిలేసుకొని కామన్ పీపుల్గా ఉంటే ఆయన ఏమైనా స్పందించగలరేమో కానీ ఒక పదవిలో ఉన్నప్పుడు, అది మెగా ఫ్యామిలీ నుంచి ఉన్నప్పుడు కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ల మీద అది తప్పు అని అందరు ప్రజలందరూ అంటే కూడా దాన్ని ఒప్పు అని చెప్పి నాగబాబు గారు మాట్లాడడం అనేది కరెక్ట్ పద్ధతి కాదు. అది ఇంపాక్ట్ ఎక్కడ పడుతుందంటే అది పార్టీ పైన పడుతుంది. సో అక్కడ శివాజీ గారు చెప్పిన దాంట్లో తప్పు ఉందా అంటే ఏం తప్పు లేదు. ఆయన మీరు కామెంట్స్ ఓపెన్ చేసి చూడండి, శివాజీ గారికి కామన్ పీపుల్స్ అందరూ ఆయనకే మద్దతు ఇస్తున్నారు. ఈరోజు డిబేట్లు జరుగుతున్నాయి, టీవీ డిబేట్లు, న్యూస్ డిబేట్లు, మొత్తం అదే టాపిక్. సో ఈ టాపిక్ ఇంతవరకు అయింది కదా. ఈ టాపిక్లోకి ఏలు పెట్టడానికి అన్వేష్ ఎంటర్ అయ్యాడు. సో ఇక్కడ వరకు అంతా బాగానే ఉంది, అది అయిపోయేది నాకు తెలిసి ఇంకో రెండు రోజులు. ఎందుకంటే శివాజీ గారికి నోటీసులు ఇచ్చారు కాబట్టి ఆయన మహిళా కమిషన్ దగ్గరికి వెళ్ళడం జరిగింది, ఆయన క్షమాపణలు చెప్పాడు, అక్కడి వరకు అయిపోయేది అది. కానీ దీంట్లోకి ఏలు పెట్టింది ఎవరంటే నా అన్వేషణ. డ్రెస్ దగ్గర మొదలైన వివాదం ఇండియా గురించి, హిందుత్వం గురించి మొదలైంది. అన్వేష్ ఎంటర్ అయ్యి ఏం మాట్లాడాడంటే గరికపాటి గారి గురించి, శివాజీ గారి గురించి మీరెవట్రా చెప్పడానికి, మీకేంద్రా చెప్పడానికి అని చెప్పి శివాజీ గారిని మాటకు ముందు ఎల్కే, మాటకు తర్వాత ఎల్కే, అలాగే గరికపాటిని కోస్తా అని చెప్పి పెద్ద మాట మాట్లాడాడు. ఒక పెద్ద మనిషి గురించి ఈ లఫ్డేగాడు పెద్ద మాట మాట్లాడాడు. ఇలాంటి మాటలు మాట్లాడదామని ఎవడు సహించడు. ఇక్కడే ఆగిపోయాడంటే ఆగిపోలేదు. ఒక వాటర్ మిలన్ని కీరని ఎగ్జాంపుల్గా తీసుకొని హిందూ దేవతల గురించి ఇష్టానుసారంగా మాట్లాడడం జరిగింది. సీతాదేవి గురించి, ద్రౌపది గురించి నేను ఆ మాటలు వాడదలుచుకోలేదు, కానీ ఇష్టానుసారంగా మాట్లాడడం జరిగింది హిందూ దేవుల గురించి. మళ్ళీ వాడికి ఇక్కడ కూతురు పుడితే అంటే కూతుర్ని ఇండియాలో రేప్ చేసేస్తారంట, అంత దారుణమైన మాట మాట్లాడడం జరిగింది. అంటే ఇండియాలో కూతుర్లు లేరా, పుట్టిన వాళ్ళందరూ రేప్ చేసేస్తున్నారా? వీడు మాట్లాడిన మాటలు వీడికి, ఎందుకంటే ఫారెన్లో కూడా సబ్స్క్రైబర్స్ ఉంటారు కాబట్టి అక్కడ ఎవడైనా ఎవరికైనా వీడి లాంగ్వేజ్ అర్థమైతే వీడు ఇండియా గురించి ప్రపంచానికి ఏం స్టేట్మెంట్ ఇస్తున్నట్టు, ప్రపంచానికి వీడు ఏం చెప్తున్నట్టు, ఏం స్టేట్మెంట్ ఇస్తున్నట్టు. అలాగే థాయిలాండ్కి వెళ్ళి అక్కడ మళ్ళీ హిందువుల గురించి అక్కడ హిందూ భారతదేశాన్ని తక్కువ చేసి మాట్లాడడం, థాయిలాండ్కి వెళ్ళి అక్కడ భారతదేశాన్ని తక్కువ చేసి మాట్లాడడం. సో అందుకే వీటి మీద కంటిన్యూగా పడ్డారు ఫాలోవర్స్ అందరూ వీటి మీద పడ్డారు. ఎవరైతే పెద్ద పెద్ద యూట్యూబర్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా బయటకు వచ్చి మాట్లాడడం జరుగుతుంది. ఇందులో నెంబర్ వన్ పొజిషన్లో బయ్యా సన్నీ యాదవ్ ఉన్నాడు. మాట్లాడదాం, దాని గురించి కూడా మాట్లాడదాం. బయ్యా సన్నీ యాదవ్ ఎందుకు మాట్లాడుతున్నది కూడా మాట్లాడదాం. సో ఎందుకంటే కామన్ పీపుల్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా భారతదేశం గురించి, హిందుత్వం గురించి ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు కాబట్టి అన్ఫాలో అందరూ చేసేస్తున్నారు. బట్ అన్ఫాలో చేస్తేనే అయిపోదు, వాడి వీడియోస్ చూడకుండా మనం చేయగలిగితేనే వాడికి ఇన్కమ్ ఇన్కమ్ రెవెన్యూ కాదు. ఆయన వాడి దగ్గర ఆరు కోట్ల బ్యాంక్ బ్యాలెన్స్ ఉంది. ఒక ఆరు సంవత్సరాలు, ఏడు సంవత్సరాలు, పది సంవత్సరాలు అయినా ఈజీగా బ్రతికేస్తాడు వాడు.
వాడు ఈజీ, వాడికి సిగ్గు లేదు కాబట్టి వాడు ఏ పని చేసుకుని అయినా బ్రతికేస్తాడు. వాడు ఇండియాకి అయితే రాడు, కానీ పోలీసులు యాక్షన్ తీసుకుంటున్నారు, మన ఇండియాకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు, వాడు లొకేషన్ కనుక్కునే ప్రయత్నం చేస్తున్నారు. ఒకవేళ తీసుకొస్తే మాత్రం ఖచ్చితంగా వాడిని బొక్కలో వేస్తారు ఖచ్చితంగా ఇలాంటి మాటలు మాట్లాడేందుకు. గురించి మొదలైన వివాదం హిందుత్వం గురించి, భారతదేశం గురించి రావడం జరిగింది. ఇక్కడ నుంచి మళ్ళీ ఇంకో కాంట్రవర్సీ తీసుకుంటుంది. ఈ కాంట్రవర్సీలోకి ఏజూడ్ ఎంటర్ కావడం జరిగింది. సో ఏజూడ్ ఒక పన్నెండు నిమిషాల, నిన్న కాకుండా మొన్న కూడా పన్నెండు నిమిషాల వీడియో చేశాడు. నా అన్వేషణని పాయింట్ అప్ చేస్తూ మూడు క్వశ్చన్స్ రైజ్ చేస్తూ ఒక పన్నెండు నిమిషాల వీడియో చేశాడు. నేను ఆ వీడియో పెట్టిన తర్వాత రెండు గంటల తర్వాత చూసాను, అప్పటికి తొంభై వేల వ్యూస్ దాటుతుంది. కాకపోతే ఆ తర్వాత నా అన్వేష ఒక వీడియో రిలీజ్ చేశాడు. ఏమ్రా ఏజూడ్ ఎలా ఉన్నావు, మీ తమ్ముడు ఎలా ఉన్నాడు రేప్ కేసులో, ఐఏఎస్ కడుకులుండి మీరు ఈ పద్ ఈ పాడు పనులు ఏంట్రా, మీరు ఇంతకుముందు ఏం చేస్తారో నాకు తెలీదా, నువ్వేం చేస్తావో నాకు తెలీదా, నువ్వు బత్తాయి రంగు వేసుకొని, అంటే బత్తాయి రంగు అని ఎందుకు మెన్షన్ చేస్తాడంటే మనోడు ఆంజనేయ స్వామి మాలేసుకొని వీడియోలు చేయడం జరిగింది. అలాగే హిందుత్వం గురించి ఎక్కువగా హిందుత్వాన్ని మీదేసుకొని కావాలని సెంటిమెంట్ పండించి నువ్వు వీడియోలు చేస్తున్నావు అని చెప్పి ఇండైరెక్ట్గా వాడు చెప్పాడు. సో ఏంటంటే ఈ వార్నింగ్ ఇవ్వగానే మనం వీడియో డిలీట్ చేశాడు ఏజూడ్. సో వీడియో డిలీట్ చేయగానే ఏమైందంటే నెగిటివిటీ మొత్తం ఏజూడ్ మీదకి వెళ్ళిపోయింది. నెగిటివిటీ మొత్తం ఏజూడ్ మీదకి వెళ్ళిపోయింది. కాకపోతే వన్ డే తర్వాత మళ్ళీ ఏజూడ్ ఏంటంటే ఆ పన్నెండు నిమిషాల వీడియోకి ఇంకొక ఆరు నిమిషాల వీడియో జోడించి, నేను వీడియో తీసేస్తాను ఒప్పుకుంటున్నాను, నేను బ్యాక్ డౌన్ చేసుకున్నాను, కాకపోతే నాకు ఒక ఫ్యామిలీ ఉంది, నాకు ఇంట్లో వాళ్ళు ఉన్నారు, కాకపోతే ఇక్కడ నుంచి దేశం ఫస్ట్, దేశం ఫస్ట్ పెట్టిన తర్వాత ఫ్యామిలీ సెకండ్ పెట్టాలి అని చెప్పి <clears throat> నిర్ణయించుకొని మాట్లాడాడు. ఏదైతే మాట్లాడతావో ప్రతిదీ కూడా ప్రూఫ్ తీసుకొని మాట్లాడు, నేను కూడా ప్రూఫ్ తీసుకొని మాట్లాడతా అని చెప్పి ఏజుడు కూడా యుద్ధానికి నువ్వు సై అంటే వద్దనడానికి నేను ఎవరు అని చెప్పి చాలా భారీ కట్అవుట్ డైలాగ్ అయితే కొట్టాడు. మరి ముందుకు ఎంతవరకు వెళ్తుందో చూడాలి. సో ఈ ఇష్యూలోకి ఏజుడు మళ్ళీ ఎంటర్ కావడం జరిగింది. మరి నా అన్వేషణ మళ్ళీ మాట్లాడతాడు వాడు ఏదో ఒకటి, <clears throat> మళ్ళీ మనోడు ఏదో ఒకటి మాట్లాడతాడు. ఈ కాంట్రవర్సీ ఇలాగే కంటిన్యూ అవుతుంది, ఎంతవరకు కొనసాగుతుంది అని చూడాలి. ఈ ఇష్యూలోకి ఎంటర్ అయిన ఇంకో యూట్యూబర్ ఎవరు అంటే బయ్యా సన్నీ యాదవ్. సో బయ్యా సన్నీ యాదవ్ అన్వేష్ ఏది చేసినా ఖచ్చితంగా ఎంటర్ అవుతాడు. ఎందుకంటే అన్వేష్ ఈ భారతదేశం విషయం మీద ఇంకా హిందుత్వం మీద మాట్లాడిన విషయం మీద ఎవడు కూడా క్షమించడు, నేను కూడా క్షమించను. కానీ ఒక విషయంలో వాడిని మాత్రం నేను ఒప్పుకుంటా, ఏదంటే బెట్టింగ్ యాప్స్. వాడు చేయడం వల్ల ఈరోజు బెట్టింగ్ యాప్స్ మన తెలుగులో బంద్ అయిపోయాయి పూర్తిగా అని చెప్పొచ్చు. ఎందుకంటే వాడు ఒక ఇనిషియేట్ తీసుకొని వాడు పోరాడినప్పుడు వాడికి మద్దతుగా కామన్ పీపుల్స్ చాలా మంది నిలబడ్డారు. ఈరోజు బెట్టింగ్ యాప్స్ బంద్ అయ్యాయంటే వాడి వల్లే కారణం. అందుకే బయ్యా సన్నీ యాదవ్ బయ్యా సన్నీ యాదవ్ వీడియోలు చేయట్లేదు చాలా రోజుల నుంచి. దానికి వేరే రీజన్ చెప్తున్నాడు. ఏ రీజన్స్ అన్నా ఉండని కానివ్వండి, బయ్యా సన్నీ యాదవ్ని వీడు ఎప్పుడైతే తగులుకున్నాడో అప్పటి నుంచి బయ్యా సన్నీ యాదవ్ వ్యూస్ అనేది క్రమంగా తగ్గిపోయింది. యావరేజ్గా మనోడు ఒక వీడియో పెడితే, ఎందుకంటే బయ్యా సన్నీ యాదవ్ వీడియోస్ నేను కూడా చూసేవారు, ఒక వీడియో పెడితే మ్యాక్సిమం రెండున్నర లక్షల పైన వ్యూస్ ఉండేవి మనోడికి. వీడియో పెద్ద ఉంటుంది కదా, ఒక పదిహేను నిమిషాలు పదహారు నిమిషాల వీడియో ఉంటుంది కదా. అప్పుడు బయ్యా సన్నీ యాదవ్ కూడా అన్నాడు ఏంటంటే, కనీసం మీరు నాకు రెండు రెండున్నర లక్షల వ్యూస్ తీసుకురండి, నేను మెయింటైన్ చేసుకుంటాను, నేను హ్యాండిల్ చేసుకుంటాను అన్నాడు. ఎలా హ్యాండిల్ చేసుకుంటాడరా, ఈ వీడియో చేస్తే ఇంతగానో వ్యూస్ వస్తున్నాయి అనుకున్నాం. కానీ బెట్టింగ్ యాప్స్ సో ఏంటంటే అన్వేష్ వచ్చిన తర్వాత బెట్టింగ్ యాప్స్ బంద్ అయ్యాయి కాబట్టి ఎక్కువగా వీడియోలు చేయట్లేదు అని కొంతమంది పబ్లిక్ ఒపీనియన్. ఎందుకు అంటే ఇప్పుడు మనోడు వేసుకుపోయే బైక్ ఏదైతే ఉంటుందో అది లీటర్కి మహా అంటే ఐదు ఆరు ఇస్తుంది. మళ్ళీ మనోడు ఖర్చు కూడా అదే రేంజ్లో ఉంటుంది బయ్యా సన్నీ యాదవ్ది. మరి బెట్టింగ్ యాప్స్ లేవు కాబట్టి ఇప్పుడు ఆ ఖర్చులు సరిపోవట్లేదా, మరి ఎందుకు వీడియోలు చేయట్లేదు అంతమంది కొంతమంది క్వశ్చన్ అయితే రేజ్ చేస్తున్నారు. ఇందులో కూడా నిజం లేకపోయేది, ఎందుకంటే బెట్టింగ్ యాప్స్ చేస్తే వీళ్ళకి లక్షల్లో వచ్చేవి. ఎగ్జాంపుల్గా ఇంకో వ్యక్తి పేరు చెప్తా, హర్ష సాయి. సో హర్ష సాయిని కూడా తలుక్కున్నాడు కదా. హర్ష సాయి ఒక బెట్టింగ్ యాప్కి అరవై లక్షల రూపాయలు తీసుకున్నాడు అని చెప్పి మన యువ సామ్రాట్ రవి ఎవరైతే ఉంటారో ఆయన చెప్పాడు. హర్ష సాయి ఒప్పుకున్నాడు కూడా. ఒక బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేస్తే అరవై లక్షల రూపాయలు అంటే అర్థం చేసుకోండి, ఒక బెట్టింగ్ యాప్ని ప్రమోట్ చేస్తే వీళ్ళకి ఎంత డబ్బులు రావడం జరిగిందో. సో ఆ బెట్టింగ్ యాప్ని బంద్ చేయడానికి అన్వేష్ ప్రధాన పాత్ర పోషించాడు. అక్కడ వాడిని ఒప్పుకుంటాం, కానీ ఈ విషయం మాత్రం క్షమించం. ఆ బెట్టింగ్ యాప్స్ ద్వారానే వీళ్ళు అప్పుడు వీడియోలు చేయడం జరిగింది. ఇప్పుడు మీరు హర్ష సాయిని గమనించుకున్నట్టయితే హర్ష సాయి లాస్ట్ వీడియో రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్లో పెట్టాడు తెలుగులో. సంవత్సరంన్నర అయిపోయింది, పత్తకలేడు. అదే వీడియోని తీసుకొచ్చి తెలుగులో పెట్టిన రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్లో తెలుగులో పెట్టిన వీడియోనే లెవెన్ మంత్స్ ముంగట హిందీలో పెట్టాడు. అదే వీడియోని తీసుకొచ్చి మళ్ళీ త్రీ వీక్స్ ముంగట తమిళ్లో పెట్టాడు. సో ఎందుకు వీడియోలు చేయట్లేదు? ఆ నెగిటివిటీ ఉందని చేయట్లేదా, లేకపోతే బెట్టింగ్ యాప్స్ లేకపోవడం వల్ల డబ్బులు లేవా? బ్యాంక్ అకౌంట్ అయితే బాగానే ఉంటుంది కదా. ఈ విధంగా అన్వేష్ గారికి ఆరు కోట్ల రూపాయలు ఉన్నాయి. అలాగే వీళ్ళందరూ కూడా బ్యాంక్ అకౌంట్ ఉంది. బయ్యా సన్నీ యాదవ్ కానీ వాళ్ళకి కానీ ఖచ్చితంగా బ్యాంక్లో అకౌంట్స్ ఉంటాయి, బ్యాలెన్స్ ఉంటాయి. కానీ వీడియోలు చేయట్లేదు, ఎందుకంటే బెట్టింగ్ యాప్స్ లేవు కాబట్టి డబ్బులు లేవు. అదే సన్ని అందుకే బయ్యా సన్నీ యాదవ్ ఎంటర్ అయ్యాడు ఇందులోకి. బెట్టింగ్ యాప్స్ వల్ల తమ కడుపు కొట్టాడు కాబట్టి. ఎందుకంటే వంద రూపాయలు వచ్చే దగ్గర ఇప్పుడు ఒక ముప్పై రూపాయలు వస్తుందంటే ఎవరికి నచ్చుద్ది? సో బెట్టింగ్ యాప్స్ తీసేసి బెట్టింగ్ యాప్స్కు కొంచెం బెట్టింగ్ యాప్స్ పోవడంలో కొంచెం ప్రధాన పాత్ర పోషించాడు కాబట్టి వాడి మీద గ్రడ్జ్ ఉంది కాబట్టి అందుకే ఇలా బయ్యా సన్నీ యాదవ్ ఎంటర్ కావడం జరిగింది. బయ్యా సన్నీ యాదవ్ రోజు ఒక వీడియో ఖచ్చితంగా రీల్స్ చేస్తూనే ఉన్నాడు. అందులో అన్వేష్ గురించి పెట్టిన రీల్స్లో కొన్ని దారుణమైనవి కూడా వీడియోస్ ఉన్నాయి. అరే వీడు ఇలా అంటే కూడా అన్వేష్ అన్న విధంగా కూడా కొన్ని రీల్స్ ఉన్నాయి, స్టోరీలో పెడుతున్నాడు, కావాలంటే వెళ్ళి చూడండి. ఈ విధంగా నేను చెప్తుందంటే మన తెలుగులో ఎవరైతే పెద్ద యూట్యూబర్స్ ఉన్నారో వాళ్ళందరి వెనకాల కూడా ఏ ఒక లొసుగులు ఉన్నాయి. రోజు ఒకరు బయటికి రావడం జరుగుతుంది. వీళ్ళ ఇదాగే వదిలేస్తే రేపు పొద్దున ఎవరైతే మన టెక్ ప్రసాద్ అని ఉన్నాడో ఎక్కువ ఆయన నెగిటివిటీ జోలికి వెళ్ళాడు, ఆయన కూడా గుంజుకొస్తారు ఈ ఇష్యూలోకి. ఖచ్చితంగా ఆయన కూడా గుంజుకొస్తారు. ఖచ్చితంగా పెద్ద యూట్యూబర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళ వెనకాల ప్రతి ఒక్కరికి ఒక లొసుగుంది, అది ఒకరికొకరికి తెలుసు. అందుకే ఆ రేంజ్లో బ్లాక్మెయిల్ చేసే రేంజ్కి వచ్చాడు అన్వేష్. వీడియో తీయకపోతే బాగుండదు, రెండు వేల ఇరవై నాలుగు మామూలుగా ఉండదు అంటే దెబ్బకు తీసేస్తాడు, మళ్ళీ తర్వాత అప్లోడ్ చేస్తాడు. అయితే ఇప్పుడు ఏ విధంగా మనం వీడిని అన్ఫాలో చేస్తున్నామో అన్ఫాలో చేస్తే సరిపోదు, మనం చూడకపోతేనే వాడికి ఇన్కమ్ జనరేట్ కాదు. అండ్ ఇప్పుడు నేను అందరికీ అడిగే క్వశ్చన్ ఏంటంటే, ఈ బిట్ మన పెద్ద యూట్యూబర్స్ ఎవరైతే ఇప్పుడు మాట్లాడుతున్నారో వాళ్ళందరికీ కావాలంటే ఎవరైనా ఈ బిట్ కట్ చేసి షార్ట్ రూపంలో పంపుతారా, స్టోరీ రూపంలో పంపుతారా, రీల్ రూపంలో పంపుతారా, ఎలా పంపుతారో చూడండి. కానీ నేను వీళ్ళు ఇప్పుడు పెద్ద ఎవరైతే యూట్యూబర్స్ రెస్పాన్స్ కావడం జరుగుతుందో, ఎవరైతే కామన్ పీపుల్స్ కూడా బాగా రెస్పాన్స్ కావడం జరుగుతుందో, వీళ్ళందరూ ఎందుకు రెస్పాన్స్ అవుతున్నారు? అన్వేష్ హిందుత్వం గురించి మాట్లాడు, భారతదేశం గురించి మాట్లాడు అని చెప్పి. సో వీడు ఒక్కడే మాట్లాడాడంటే కాదు. ప్రశ్న అని ఒక యూట్యూబర్ ఉంటాడు, వాడు హిందువుల గురించి ఇష్టానుసారంగా మాట్లాడతాడు, భారతదేశం గురించి ఇష్టానుసారంగా మాట్లాడతాడు. ఒక పాస్టర్ ఉంటాడు, వాడి పేరు విజయ సంథింగ్ ఏదో ఉంటుంది, వాడు హిందువుల గురించి భారతదేశం గురించి ఇష్టానుసారంగా మాట్లాడతాడు. అన్వేష్ మీద తీసుకునే రెస్పాన్సిబిలిటీ వీడి వీళ్ళిద్దరి మీద ఎందుకు తీసుకోవట్లేదు?
అంటే అన్వేష్ ఒక యూట్యూబర్, వాడు ఏమీ చేయలేడు కాబట్టి వాడి మీద రెస్పాన్సిబిలిటీ తీసుకుంటున్నారు. వీళ్ళిద్దరి మీద మాత్రం ఎందుకు రెస్పాన్సిబిలిటీ తీసుకోవట్లేదు? ఎందుకంటే వీళ్ళు ఒక పార్టీలో ఉన్నారా, ఒక మతం పరంగానా? వీళ్ళ మీద కూడా రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి కదా, వీళ్ళ మీద కూడా అలాగే మాట్లాడాలి కదా. వీళ్ళు కూడా హిందుత్వం తక్కువ చేసి భారతదేశాన్ని తక్కువ చేసి మాట్లాడుతుంటే వీళ్ళ మీద మాత్రం ఎందుకు మా మాట్లాడట్లేదు, ఎందుకు నోరు మెదపట్లేదు? అంటే భయమా? వీళ్ళని చూస్తే వచ్చపడిపోతుందా? ఎందుకు వీళ్ళ గురించి మాట్లాడట్లేదు? సో అన్వేష్ ఇష్యూ అయిపోయిన తర్వాత ఖచ్చితంగా వీళ్ళ గురించి కూడా వీళ్ళు మాట్లాడలేదు. ఒకవేళ మాట్లాడలేదనుకో, ఇప్పుడు యూట్యూబర్స్ ఎవరైతే మాట్లాడుతున్నారో వీళ్ళు మాట్లాడలేకపోతే మీరు హిందుత్వం మీద భారతదేశం మీద ప్రేమతో మాట్లాడినట్టు కాదు, మీ వ్యూస్ కోసం వాడి మీద ఉన్న గ్రజ్జుతో మీరు మాట్లాడుతున్నట్టే. నేను ఖచ్చితంగా క్వశ్చన్ రేజ్ చేస్తా. ఇష్యూ అయిపోయిన తర్వాత, అన్వేష్ ఇష్యూ అయిపోయిన తర్వాత ఖచ్చితంగా వీళ్ళ గురించి కూడా క్వశ్చన్ రేజ్ చేస్తా. అప్పుడు కానీ మీరు మాట్లాడలేదంటే నేను చెప్పింది నిజం. మీరు జస్ట్ మీ వ్యూస్ కోసం వాడి మీద ఉన్న గ్రజ్జంతోనే మీరు వ్యూస్ సంపాదించుకోవడానికి వాడి మీద వీడియోలు చేస్తున్నట్టే. ఇప్పుడు వీళ్ళ మీద ఖచ్చితంగా అన్వేష్ మాట్లాడింది ఏదైతే తప్పో, హిందుత్వం గురించి భారతదేశం గురించి మాట్లాడింది ఏదైతే తప్పో, వాడు ఎంత తప్పు చేస్తాడో వీళ్ళు కూడా అదే తప్పు చేస్తున్నాడు. వీడి సంగతి అయిపోయిన తర్వాత ఖచ్చితంగా వీళ్ళ సంగతి కూడా తేల్చాలి. లేదంటే మీరు నేను చెప్పిందే నిజం, జస్ట్ మీ వ్యూస్ కోసం మీ గ్రడ్జ్ కోసం వాడి మీద వ్యూస్ చేస్తున్నట్టే. ఈరోజు కామన్ పీపుల్స్ రెస్పాన్స్ అవుతున్నారు, యూట్యూబర్స్ రెస్పాన్స్ అవుతున్నారు. మీ అందరికీ బాధ్యత ఉంది. హిందుత్వం గురించి మాట్లాడితే ఒక్కొక్కడికి చెంప పగిలిపోయినట్టు ఆన్సర్ ఇవ్వాలంటే ప్రతి ఒక్కడు ఎవడైనా హిందూ గురించి మాట్లాడాలంటే గజగజ వణికిపోవాలి. ఎందుకంటే మన మతం ఏం నేర్పించింది? నీ మతాన్ని నువ్వు గౌరవించుకో, ఇంకో మతాన్ని ప్రేమించని నేర్పించింది. కానీ వాడి మతాన్ని వాడు గౌరవిస్తున్నాడు, మన మతాన్ని కిందికి లాగేస్తున్నాడు. సో ఏంటంటే ఇప్పుడు రెస్పాండ్ అయ్యే ప్రతి ఒక్కడు అప్పుడు రెస్పాన్స్ కాలేదా అప్పుడు నేను క్వశ్చన్ రైజ్ చేస్తాను. కామన్ పీపుల్స్గా ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా క్వశ్చన్ రైజ్ చేస్తారు. సో ఫైనల్గా అనమాట ఈ టాపిక్ అక్కడ మొదలైంది, ఒక డ్రెస్ దగ్గర మొదలైన టాపిక్ హిందుత్వం దాకా వచ్చి భారతదేశం దాకా వచ్చి ఇప్పుడు మళ్ళీ యూట్యూబర్ల మధ్య కాంట్రవర్సీ లెవెల్కి వెళ్ళిపోయిందంటే మరి ఇంకా ఈ టాపిక్ ఎంత దూరం వెళ్తుందో చూడాలి. మరి ఈ టాపిక్ మీద మీ ఒపీనియన్ ఏంటి అనేది మీ ఒపీనియన్ కామెంట్ రూపంలో తెలియజేయండి. సో ఫైనల్గా ఇదనమాట వీడియో. వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని ఫైనల్గా మీ ఒపీనియన్ ఏంటి అనేది ఖచ్చితంగా కుండ బద్దలు కొట్టినట్టు కామెంట్ రూపంలో రాయండి.